ప్రతివాడు వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి తెలుపంగా ప్రతివాడు నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, బావగారి మాటలకేమి గాని ముందు పురాణం కానివి తల్లి.
ఇదిగో రాబోతున్నాను. ధని ధని అధనుడు రూపసి ఒప్పనివాడు వివేకీ మూఢభావుండు అరోగుండు అనుగత రోగుడనగా అంగనపతి పాటింపవలయో అంగన పతి పాటింపవలయో.
వాహ్వా, వరహాలకెత్తులకెత్తైన పద్యము మిత్రమా. తరువాయి మెల్లగా వల్లవేసేది కానీ అరటి పండు వలచినట్టు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
మిత్రమా మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, కానీ భార్య అతని భక్తితో సేవింపవలెనని ఈ పద్యము అర్థము.
ఓహో, ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు అని ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పరదేశం పట్టెడు పంచదార నోట కోరకపోదునటయ్యా. ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించిందిరా, ఇక దాని నోరు మరి లేవు. మా ఇంటి వచ్చి ఏ పాడి పంతులో మూడవ పెళ్ళాము కంటే కాసుల పేరు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకొని గురాకి బొమ్మలాగున గుమ్మములో నిల్చుండినప్పుడల్లా పాడగట్టలాగా పిల్లను చూపి తనకు నేను అలాగున దిగబోయలేకపోతే రెండు మాటలు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు ఏముని చెప్పుదువే మిత్రమా. ఆ పైని నావి గుంట కనులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుంపర తుఫానట, నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడిందటయ్యా. మిత్రమా, పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది కూడా పది పాళ్ళు అందుకేనటయ్యా.
అన్నయ్య,
భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుని తీరవలసినదే అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి మీ చెల్లాయికి ఇంత అజ్ఞానం ఏమో తప్పక ఇప్పుడే తేలవలేను.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకునేది కదా.
అందులోకేనమ్మా దానికి ఇంతటి అదరిపాటు. అయినా ఇప్పుడు ఆడములు ఆడములు కాదు. మరి అది మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎగ్గు సిగ్గులు ఎండగలిసినవి, పని బాట పదట కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమలు దాటి సిద్ధాంతములు. ఎంత ఏలా ఇదే విధంగా కొంతకాలం నడిచినచో మిత్రమా, ఇక మన మగవారి నోట మన్నేనయ్యా మన్నే.
అబ్బాయి పిలవమగయా, ఒకసారి లోపలికి రమ్మని ఆయన.
రాధ, నాన్నగారు ఎందుకో పిలుస్తున్నారు. అయ్యా వచ్చుచున్నాను.
మామగారు ఎందుకో స్వయంగా వచ్చి పిలిచారు.
ఎందుక మన పురాణము మంటగలుపుటకు తల్లి.
ఆ ఎందుకు? అట్టి అట్టి
ఇది అంతయు ఆ శకున మహత్యమేనమ్మా. చూడమ్మా, చెడు శకునము అమ్మాయి, చెడు శకునము చెడు కలయును, చెడు భయమును చెడు గ్రహము, చెడు శ్రేహము, చెడు పక్కము నిజముగా నిజముగా తమ చెడుతనము చూపకుండా చందవు తృప్తి. అడుగో బావగారు మాటలను వస్తూ ఉన్నారు.
రాధ, ఈ పూటకు పురాణము నిలిపివేసి శీఘ్రముగా దుస్తులు తీసుకుని నాన్నగారు కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారు.
మిత్రమా, అప్పుడే ఏమి తొందరపడి ఆసన్నమైనదయ్యా. ప్రొద్దు వాలను లేదు, భోజనాసం తీరం లేదు కదటయ్యా.
అట్లయినా
నాయనగారి నేటి నుండి వ్యాపారమంతయు ప్రత్యేకముగా నా మీద విడిచిపెట్టి అతను విశ్రాంతి తీసుకున్న నిశ్చయించుకున్నారు.
ఓహో
ముందు వర్జ్యమున్నందువలన శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు.
ఓహో అటులనా?
నాథ, అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించునేమో కదా.
నాకును అదే భయము కలదు రాధ. కానీ తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల యొగ్గ దలుచుకున్నాను. ప్రాయము వచ్చినంత.